బీజేపీ జాతీయ మహిళా అధ్యక్షురాలుగా మహిళను పెట్టాలి అనుకుంటూ ఒక నిర్ణయం తీసుకోవడం అనేది ఆ పార్టీలో పెద్ద ఎత్తున చర్చకు తావిస్తుంది. కీలకమైనటువంటి సమయంలో మహిళా అధ్యక్షురాలను పెట్టడం వెనుక భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి రాజకీయ వ్యూహం ఏంటి? ఆర్ఎస్ఎస్ఏ ఈ ఎంపికను పూర్తి చేస్తోంది అనే వాదన వినవస్తోంది. ఆర్ఎస్ఎస్ గతంలో ఇక్కడ అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళ ఒక సెలక్షన్ మీదే పూర్తి స్థాయిలో ఎంపిక జరిగితే కనుక పార్టీ పూర్తిగా ఒక వ్యక్తుల నేతృత్వంలో వ్యక్తులే శాసించేటటువంటి స్థాయిలో ఉంటే కనుక భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇప్పటికే నరేంద్ర మోడీ పార్టీలో పార్టీని మించినటువంటి ఇమేజ్తో ఎదిగిపోయారు. భవిష్యత్తులో భవిష్యత్ నాయకత్వాన్ని నిర్మించాలి కనుక కొత్త ప్రయోగాలు చేయాలంటూ ఆర్ఎస్ఎస్ సూచించడము, ప్రధానంగా వ్యక్తుల ఆధారంగా వాళ్ళ చెప్పు చేతల్లో ఉండేటటువంటి మనిషి కాకుండా ఉండాలి అనేటటువంటి సూచన సైతం ఆర్ఎస్ఎస్ చేసిందని చెప్తున్నారు. నిజానికి ఇది చాలా కాలం నుంచి బీజేపీ అధ్యక్ష పదవి అనేది పెండింగ్లో ఉంది. నడ్డా పదవీ కాలం అయితే రెండు వేల ఇరవై నాలుగులోనే పూర్తయిపోయింది. అంతకుముందు కూడా ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు యాక్టివ్గా ఉన్నారు. ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు మామూలుగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇరవై నాలుగులో ఆయన అయిపోయిన తప్పటి నుంచి ఒక ఏడాది కాలంగా అది కొనసాగిస్తూ ఆయన్నే కొనసాగిస్తూ వస్తున్నారు. ఒక ఆర్గనైజేషనల్ పరంగా కొంత ఇబ్బంది, అంటే ఆ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్, పార్టీ ఆర్గనైజేషన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం చూస్తే కనుక ముప్పై ఏడు రాష్ట్ర శాఖలు అంటే యూనియన్ టెరిటరీతో కలిపి ముప్పై ఏడు ఉంటే సగానికి పైగా రాష్ట్ర శాఖలకు ఎన్నికలు అయ్యి అధ్యక్షుల నియామకం అయిన తర్వాత మాత్రమే జాతీయ అధ్యక్షుల ఎన్నిక జరగాలి అనేది ఆ పార్టీ యొక్క విధానపరమైనటువంటి కాన్స్టిట్యూషన్ చెబుతుంది. దాంతో మొన్నటి వరకు పద్నాలుగు రాష్ట్ర శాఖలకు మాత్రమే అధ్యక్షులు ఉన్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి కొత్త అధ్యక్షులు వచ్చారు, దాంతో పదహారు అయ్యారు. ఇంకో మూడు శాఖలకి అధ్యక్షులు నియమించిన తర్వాత జాతీయ అధ్యక్ష ఎన్నిక అనేది జరుగుతుంది. ఈ లోపల ఎవరిని పెట్టాలనే చర్చ జరగడము, దక్షిణాదికి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వాలి అని ముందుగా ప్రైమరీగా అనుకోవడము, దక్షిణాదిలోని మహిళకి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి సూచనలు రావడము, ముగ్గురు పేర్లు ఫైనల్గా పరిశీలనలోకి రావడము, అందులో మనకి తెలుగుకి సంబంధించి పురంధేశ్వరి, రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి ప్రధానమైనటువంటి పోటీదారుల్లో ఒకరుగా ఉండడము, తమిళ మూలాలతో తెలుగులో జీవించినటువంటి నిర్మలా సీతారామన్ రెండు వేల పద్నాలుగు నుంచి ఆర్థిక మంత్రిగా సుదీర్ఘకాలం కొనసాగినటువంటి నిర్మలా సీతారామన్ ఇప్పుడు ఆమె కూడా ఈ పోటీ రేసులో ఉండడము, ఇంకా మళ్ళీ తమిళనాడుకే చెందినటువంటి వనంతి శ్రీనివాసన్ అనేటటువంటి ఆమె మరొక అభ్యర్థిగా ఉండడము. ఈ ముగ్గురిలోని నిజానికి పురంధేశ్వరి కేంద్ర మంత్రిగా గతంలో పనిచేశారు, గతంలో రెండుసార్లు ఎంపీగా పనిచేశారు, తర్వాత తాజాగా మళ్ళీ ఎంపీగా ఉన్నారు, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా పనిచేశారు, నేషనల్ స్టేచర్ ఉన్నటువంటి నాయకురాలుగానే ఆమెకు గుర్తింపు ఉంది. ఇక నిర్మలా సీతారామన్ ఆర్థిక వ్యవహారాల్లో నైపుణ్యంతో పాటు ఒక ముక్కుసూటిగా వ్యవహరిస్తారు అనేటటువంటిది తమిళనాడులో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తమిళనాడుకి పెద్దపీట వేయాలనేది. ఇంకొక జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వనంతి శ్రీనివాస్ విషయంలో చూస్తే కనుక ఆమెకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటిది ఏంటంటే ఆమె కమల్ హాసన్ లాంటి స్టార్ని ఓడించి నెగ్గడం అనేటటువంటి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అనడం అనే వెళ్ళడం అనేది, తర్వాత అగ్రెసివ్ లీడర్గా ఆమెకు గుర్తింపు ఉండడం. సో ఏ రకంగా చూసినా ఆంధ్రప్రదేశ్కి అంత ప్రాధాన్యం ఇవ్వాలా లేదా అనేది పక్కన పెడితే తమిళనాడు ఎన్నికలు, తమిళనాడుకి జాతీయ పార్టీ పెద్ద పీట వేస్తుందనే భావన కలిగించాలని, తమిళనాడులో పాదుకోవాలనేటటువంటి ప్రయత్నాల నేపథ్యంలో ఎక్కువగా తమిళనాడు నుంచి ఇద్దరు అభ్యర్థుల పరిశీలన అనేది జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా ఇదొకటి కేవలం దక్షిణాది మహిళ అనే కాకుండా మహిళలకు సంబంధించినటువంటి సీట్లు చట్టసభల్లో మహిళలకు స్థానాలు కల్పించడానికి ఇప్పటికే నిర్ణయం జరిగింది కనుక భవిష్యత్తులో మహిళా ఓట్ బ్యాంక్ని పటిష్టం చేసుకోవడానికి అనేది ఇప్పటి వరకు హిందూ ఓట్ బ్యాంక్ అనేది భారతీయ జనతా పార్టీకి ఉంటూ వస్తుంది. అది దాంట్లో కూడా కొంత చీలిక కట్ట ఉంటుంది కనుక మహిళల ఓట్ బ్యాంక్, మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి పార్టీగా చట్టసభలో మహిళా ఓట్ బ్యాంక్ని పటిష్టం చేసుకోవాలి, పోలరైజ్ చేసుకోవాలంటే పెద్దపీట వేయాలి మహిళలకి అనేటటువంటి ఒక ఆలోచనతోటి, ఒక రాజకీయ వ్యూహంతో ఈ ఎంపిక మహిళకి అధ్యక్ష స్థానం ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఇంతవరకు చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ చరిత్రలో జాతీయ అధ్యక్షురాలుగా మహిళను పెట్టడం అనేది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పాలి. గతంలో అయితే సుష్మా స్వరాజ్ లాంటి వాళ్ళు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అనేటటువంటిది ఆ పార్టీ విధానపరమైనటువంటి అంశాల్లో మహిళలకు పెరుగుతున్నటువంటి ప్రాధాన్యం, ప్రాముఖ్యాన్ని ఒక సూచికగా చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రపతిగా ముర్ముని, ద్రౌపది ముర్ముని సెలెక్ట్ చేయడము, ఇవన్నీ చూస్తే కనుక ఖచ్చితంగా మహిళలకి పెద్దపీట వేయడం అంటే మహిళా పాలిటిక్స్, మహిళల యొక్క స్థానాలను పెంచడము, ఆ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లో ఆ మహిళల యొక్క ప్రాముఖ్యాన్ని గుర్తించినటువంటి పార్టీగా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యాన్ని తెచ్చుకోవాలి అనేటటువంటి ఒక ఒక ఆలోచన ఆ పార్టీలో కనిపిస్తోందని చెప్తున్నారు.